ఈరోజు మన రెసిపీ వచ్చి సేమియా. ఈ సేమియా ఎలా చేయాలనేది మీతో షేర్ చేస్తాను. సో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రంజాన్ స్పెషల్గా ఇలా చేస్తారనమాట, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. ఇలా గీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్టీల్ బౌల్లో చేసుకుంటున్నా కాబట్టి టూ మినిట్స్లోనే మనకి ఫ్రై అయిపోతాయి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్లు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని అయితే వీటిని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. సో వీటిని అయితే మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఈ సేమియా. మనకి సేమియా కూడా గడ్డగట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం సేమియాని యాడ్ చేసుకుందాము. కావాలి కొంచెం అయితే నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోండి కావాలి అంటే. సో ఇక్కడైతే మనకి నెయ్యి అయితే సరిపోయింది. మనం ఇక్కడ సేమియా వచ్చేసి అయితే పేనీలు తీసుకున్నాం అనమాట. ఇది రంజాన్ స్పెషల్గా దొరుకుతాయి, మిగతా టైంలో అయితే ఎప్పుడు దొరకవన్నమాట. ఇప్పుడైతే మనకి పేనీలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత మనం వీటిని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో మనకి టూ మినిట్స్లోనే వేపేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ టైం అనేది కూడా పట్టదు, మనకి సన్నగా ఉంటాయి కాబట్టి సేమియాను. సో ఎక్కువ రోస్ట్ చేయడానికి కూడా టైం పట్టదనమాట. సో ఇప్పుడైతే నేను కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా బాగుంటుందని. సో మీరు కూడా కావాలంటే వేసుకొని, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా వేపేసుకొని వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇందులోకి పాలుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పాలు వచ్చేసి అయితే మూడు కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. మీరు సేమియా క్వాలిటీగా మీరు పాలు అయితే తీసేసుకోండి. ఇలా మూడు కప్పుల వరకు పాలు తీసుకున్న తర్వాత ఇందులోకి అయితే వన్ కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా పాలనైతే ఒకసారి అయితే కలిపేసుకొని ఇలా పాలనైతే బాగా మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. ఇందులోకైతే ఫ్లేవర్ కోసం మనం రెండు యాలకులను అయితే యాడ్ చేసుకుందాము.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేపేసి పెట్టేసుకున్న సేమియాని అయితే యాడ్ చేసుకోవాలి.
చూడండి, మనకైతే సేమియా అయితే ఉడికిపోయాయి కదా. మనం ఇందులోకైతే కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వడానికి అనమాట. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇదైతే మనకి ఆప్షన్ మాత్రమే.
ఇక్కడ ఫుడ్ కలర్ వచ్చేసి అయితే ఎల్లో కలర్ తీసుకుంటున్నాను అనమాట. సో అంతేనండి, మనకైతే సేమియా అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, మనకి సేమియా అయితే రెడీ అయిపోయింది. మనకి చల్లారే కొద్దీ కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఐదు నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో మనకి తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను, మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. చాలు, బాయ్.